పనివారితో మీరు గాయతో ఇక్కడనే ఉండుడి, నేనునో ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి మొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని. తమ్ముళ్ళు వినండి, కాలంలో ఉన్న మీతోటి వీళ్ళతోటి కదా అందరితో మాట్లాడుతున్నా. ఆరాధనకు ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి, దేవుని కొరకు పని చేయడానికి ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు. ఆ ఆటంకపరిచే వాళ్ళని మనం విడిచిపెట్టాలి. ప్రభువుకు నువ్వు కావాలి. నిన్ను ఆటంకపరిచే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకోండి, వాళ్ళు నువ్వు విడిచిపెట్టాలి. ఇప్పుడు బహుశా ఆ పనులు కానీ ముగ్గురు పనులు కానీ పైకి తీసుకెళ్ళంటే, అయ్యో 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 ఏం చేస్తున్నారు యారు, ఇదేంటిది, ఏ బలి పశువులు ఎక్కించారు కానీ కుమారులు ఎక్కించారు. ఆటంకపరుస్తారా పరచరా? పరుద్దురు. అబ్రహాముకు తెలుసు, అమ్మా నా దేవుణ్ణి ఆరాధించే సమయంలో వీళ్ళు నన్ను ఆటంకపరుస్తారు, కాబట్టి మీరు ఎక్కడనే ఉండండి రా, మీరు నాతో రావద్దు. బహుశా వాళ్ళని పనులు పైకి తీసుకెళ్తే కత్తెత్తి కత్తండి కడుతున్నప్పుడే ఆడదు మరి వారసుడు కదా, వారసుని కడుతుంటే ఏం చేస్తున్నారు అంటే మీరు పిచ్చెక్కిందా, ఇలా దేవుని గురించి తెలియదు కదా, బలిచ్చేస్తారా మీరు, ప్రభు అడిగితే ఇచ్చేస్తారా, నాటక పరుస్తారా పరచరా? పరుద్దురు. కానీ ప్రభు అబ్రహాముకు తెలుసు, వారు వస్తే ఆటంకపరుస్తారేమో అన్న ఉద్దేశంతో మీరు ఎక్కడనే ఉండండి. దీని అర్థం ఏంటంటే దేవుని ఆరాధనకు ఎవరు ఆటంకపరుస్తున్నారో, దేవునికి సమీపంగా అవుతున్నప్పుడు నిన్ను వెనక్కి ఎవరు లాగుతున్నారో వాళ్ళు విడిచిపెట్టు, వాళ్ళని నువ్వు విడిచిపెట్టవలసిన బాధ్యత ఉంది. ఆ సమయంలో దేవుడు నీతో మాట్లాడు. ఆ దేవునికి సమీపంగా అవుతున్నప్పుడు నిన్ను వెనక్కి ఎవరు లాగుతున్నారో వాళ్ళు విడిచిపెట్టు. ఏ మనసు నీకు ఉండాలి. దేవుని సమయం దేవునికి ఇచ్చే వాళ్ళుగా ఉండాలి.